గగన్ ఇంకా ఉరుకులు పరుగుల మీద శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఇంకా అప్పటికే శరత్చంద్రకి ఉదయ్ ఫోన్ చేసి చెప్పడంతో గగన్ని చూసిన వెంటనే గన్ తీసి కాలుస్తూ ఉంటాడు. గగన్ ఇలా తప్పించుకుని బయట ఉన్న గుమ్మడికాయ తగులుతుంది. ఇంకా గగన్ పరిగెట్టుకుంటే లోపలికి వచ్చి ఆ గన్ లాక్కొని శరత్చంద్ర తోసేస్తాడు. ఇంకా ఆపడానికి వచ్చిన కేపీని కూడా కిందకు తోసేస్తాడు. ఇదంతా అక్కడి నుంచి చూస్తూ ఉంటారు అపూర్వ ఇంకా గోరింటాకు ఏం జరుగుతుందో అని చెప్పి. ఇంకా అప్పుడు గగన్ షూట్ చేయడానికి అని చెప్పి శరత్చంద్ర నుదురు మీద పెట్టి అప్పుడు వెంటనే ఇంక అపూర్వ అంటది, ఏంటి మా బావని చంపేస్తావా ఏంటి అని చెప్పి అంటా ఉంటే, నిన్ను అదేం చేయను, నీకేం చేయాలో అదే చేస్తానని చెప్పి గోరింటాకు ఇలా చెప్తా ఉంటాడు. గోరింటాకు నీకు తెలుసు కదా ఆ రోజు ఏం జరిగిందో, మా అమ్మకు అవమానం, నువ్వు వచ్చి శరత్చంద్ర ముందు తాడుతో కట్టు అన్న వెంటనే గోరింటాకు తాడుతో అక్కడ ఉన్న ఒక స్తంభానికి కట్టేస్తూ ఉంటాడు శరత్చంద్రని. ఇంకా అప్పుడు కూడా అపూర్వకి ఏం జరుగుతుందో అర్థం అవుతా అర్థం కాకుండా ఉంటుంది. ఇంకా తెగ టెన్షన్లో ఉంటుంది. ఇదంతా దూరం నుంచి కూడా కేపీ తెగ చూస్తూ ఉంటారు ఏం జరుగుతుందో అని చెప్పి. ఇంకా అలా కట్టేసిన వెంటనే ఇంకా గోరింటాకి మళ్ళీ చెప్తారు, నీకు తెలుసు కదా ఏం జరిగిందో అది అపూర్వకి చెయ్యి అని చెప్పి. ఇంకా అపూర్వ కింద మోకాల మీద ఇలా కూర్చొని తన బొట్టుని తన గాజుని అన్నీ పగలగొట్టుకుంటూ ఉంటుంది. ఇంక ఇదంతా అక్కడి నుంచి చూసి శరత్చంద్ర తెగ బాధపడిపోతూ ఉంటాడు. ఇంకా పక్కకు కూడా ఫేస్ తిప్పేసుకునే ఉంటాడు గగను. ఇంకా అలా శరత్చంద్రని గన్ పాయింట్లోనే వచ్చి ఇదంతా అపూర్వ చేత చేయిస్తూ ఉంటాడు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం మా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి Gagan. Thank you friends for watching. Please subscribe my channel. దయించి కొంచెం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.